Hello everyone, welcome to my channel Bhavani Teacher. ఈరోజు నేను చికెన్ దమ్ బిర్యానీ చేయడానికి ప్రిపరేషన్ చేశాను. చూడండి, ఇవి ఈ మసాలాలన్నీ చికెన్లో వేసి మ్యారినేట్ చేశాను అనమాట. అంటే ఈ మ్యారినేషన్ ఎలా చేశానంటే, ఆల్రెడీ మ్యారినేషన్ చేసేసిన తర్వాత వీడియో చేద్దాం అనిపించింది, సారీ. అయితే ఇప్పుడు ఇది ఎలాగంటే, చికెన్ బాగా క్లీన్ చేసి దానిలో ఉప్పు, కారం, పసుపు, తర్వాత పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ తరుగు, తర్వాత ఒక కప్పు ఫ్రైడ్ ఆనియన్స్, తర్వాత గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసేసి ఒక కప్పు పెరుగు కూడా వేసి ఇలాగ మ్యారినేట్ చేసి పెట్టాను. ఇది ఒక హాఫ్ అన్ అవర్ ఉంటే మనం బిర్యానీ చేసుకోవడానికి చక్కగా రెడీ అవుతుంది. ఓకేనా? ప్రక్కనేమో చూడండి, బిర్యానీ మసాలాలు అన్నీ, అంటే యాలిక, చెక్క, మొగ్గ, ఫలావాకు, పచ్చిమిర్చి, కొన్ని మిరియాలు ఇవన్నీ కూడా వేసి, బియ్యం ఒక కిలో రైస్, అంటే మన కిలో చికెన్కి కిలో రైస్ చొప్పున వేసుకుంటాం కాబట్టి కిలో రైస్ ఇలా కడిగేసి ఎలక్ట్రిక్ కుక్కర్లో పెట్టేసి ఉంచాను. అయితే ఇది స్టార్ట్ చేసిన వెంటనే మనం మ్యారినేషన్ చేసిన చికెన్ కూడా ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవాలి. అందుకని ఇది కడిగి పెట్టాను తప్ప ఇంకా స్విచ్ ఆన్ చేయలేదు. ఓకేనా? అంటే చికెన్ మ్యారినేషన్లో ఉంది కదా, ఇంకో పావు గంట ఉంటే 1 అవర్ అవుతుంది. లేకపోతే హాఫ్ అన్ అవర్ సరిపోతుంది అనుకుంటే ఇప్పుడు కూడా చేసేసుకోవచ్చు. మేమైతే కాసేపు వెయిట్ చేద్దామని, ఇంకో పావు గంట చూద్దామని మ్యారినేషన్కి అలా ఉంచాం అనమాట. ఓకేనా? చేయడానికి ఇదిగో ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని మిగిల్చాము. ఇప్పుడు డిష్ కూడా పెట్టి రెడీగా ఉంచాను. అయితే ఈ మ్యారినేషన్ టైం పూర్తయిన తర్వాత ఈ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డిష్ పెట్టాము. అది వేడైన తర్వాత కొంచెం ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ వేసేసి కొద్దిగా నెయ్యి కూడా వేసుకుందాము. 1 కిలో రైసే కాబట్టి ఒక 2 స్పూన్లు వేసుకుని అది కాగిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ చికెన్ వేసేసుకుందాం.
చికెన్ మొత్తం వేసుకుని అలాగే అడ్జస్ట్ చేసేసి మూత పెట్టి హైలో చూడండి, హైలో కొంతసేపు ఉడికించాలి. ఇలాగా కర్రీ అంతా అడ్జస్ట్ చేసేసి పెట్టి ఫ్లేమ్ హైలో పెట్టుకుని ఒక మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఓకేనా? ఇంతవరకు అయ్యింది కదా, దీన్ని తీసి మనం ఫిల్టర్ చేసి చికెన్లో వేస్తాం. దీనిపైన రైస్ వేస్తాం.
బాగాలేదు.
పైన పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకుని మూత పెట్టుకుని ఒక 20 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకి చక్కటి చికెన్ దమ్ బిర్యానీ రెడీ అవుతుంది. ఓకేనా? మీరు కూడా ఇలా చేసుకుని తిని హ్యాపీగా ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సంవత్సరం మే ఫ్లవరు నిన్నటి రోజు అనగా 29/5/2025 డేట్న వచ్చిందండి మే ఫ్లవరు. అయితే ప్రతి సంవత్సరం మాకు జూన్లో వచ్చేది మే ఫ్లవరు. ఈ సంవత్సరం కరెక్ట్గా మేలోనే వచ్చింది. చూడండి ఎంత బాగుందో కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఒకే ఒక ఫ్లవర్ వస్తుంది, ఎంత బాగుందో చూడండి. ఇది మాకు అంటే ఇంకా రావట్లేదు అని ఎదురు చూశాను, కానీ నిన్నటి రోజున వచ్చింది. ఎన్ని రోజులు ఉంటుందో చూద్దాం. లాస్ట్ ఇయర్ ఇంచుమించు 10 డేస్ వరకు ఉంది, అందుకని ఈసారి ఎన్ని రోజులు ఉంటుందో చూద్దాం. ఓకేనా? ఈ ఫ్లవర్ నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి. ఓకేనా? మే ఫ్లవర్ చూడడం మంచిది అంటారు కూడాను కదా. మీరందరూ చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇది ఆర్నమెంటల్ మిర్చి అండి. చాలా బాగుంటాయి ఫ్లవర్స్, వైలెట్ కలర్లో, లైట్ వైలెట్ కలర్లో ఉంటాయి. విపరీతంగా పూసేస్తుంది.